చిత్తూరు జిల్లాలో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన కాకినాడ జిల్లాలో ఈ రౌతులపూడి మండలంలో ఈ క్వారీల కారణంగా కొంత అభివృద్ధి ఉంది, కొంత నష్టము ఉంది. నేను ఇటీవల కాలంలో అమరావతి ప్రాంతంలో వెళ్ళిన తర్వాత అక్కడ ఫోర్ లైన్ ఇచ్చారు. దయచేసి రౌతులపూడి ప్రాంతంలో కూడా మేడం గారు, నేను మీ ద్వారా తెలుసుకునేది ఏంటంటే, మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రౌతులపూడి మండలానికి ఒక ఫోర్ లైన్ వేయే అవకాశం ఉంటే ప్రతిపాదనలు పంపండి. ఒక ఔటర్ రింగ్ రోడ్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ లారీలు, ఈ లోడ్ వెహికల్స్ వల్ల స్కూల్ పిల్లలు కానీ గ్రామస్తులు కానీ ఇబ్బందులు పడకుండా ఓవర్లోడ్ కారణంగా ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేస్తే ఇవి బయట నుంచి పోయే అవకాశం ఉంటుందని చెప్పి మీరు గమనించాలి. అదే సందర్భంలో ఇంకొక విజ్ఞప్తి కూడా మీకు చేస్తున్నానండి. ఉదయం పది గంటల వరకు కూడా, ఉదయం ఆరు టు పది వరకు కూడా స్కూల్ టైంలో స్కూల్ బస్సులు, స్కూల్ వ్యాన్లు, స్కూల్ ఆటోలు వచ్చే సందర్భంలో మన వెహికల్స్ ఆఫ్ చేసుకుని పది గంటల తర్వాత మీ వెహికల్స్ రన్ అయ్యే విధానం కూడా పెట్టుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదే సందర్భంలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన పాలసీలో భాగంగా పీ ఫోర్ మార్గదర్శి బంగారు కుటుంబం ఇండస్ట్రీస్ ద్వారా, పరిశ్రమల ద్వారా పారిశ్రామికవేత్తలు సంపన్నులు అవుతున్నారు. గ్రామంలో పేదవాళ్ళు ఉండిపోతున్నారు కాబట్టి కొన్ని గ్రామాలను దత్తత తీసుకుని పీ ఫోర్ పథకంలో కూడా కార్యక్రమాలు చేపట్టింది. అందులో భాగంగా ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఎస్ పైడిపాల పరిసర ప్రాంతాల్లో ఉన్న పేదవారిని గమనించి గుర్తించి వెనకబడిన వాళ్ళని పెన్షన్ విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఎడ్యుకేషన్లో మీరు ఏదైనా సదుపాయాలు చేసి ఐడెంటిఫై చేసి వాళ్ళని ఆదుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. సొమ్మేమో ఎస్ పైడిపాలది, రౌతులపూడి మండలాంది, సోకేమో కాకినాడది. ఇది సమంజసం కాదు. ఇంతకు ముందు కాకినాడ తూర్పుగోదావరి జిల్లాగా ఉన్నప్పుడు మొత్తం అమలాపురం, రాజమండ్రి పోయేది మనం కట్టే పన్నులు డిఎంఆర్ఎఫ్ డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ ద్వారా మనం కట్టే చలానాలు, డబ్బు, ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా కాకినాడ బీచ్కి, కాకినాడ రంగులు వేయడానికి, కాకినాడ లైట్లు వేయడానికి పెడుతున్నారే తప్ప ఎస్ పైడిపాల పరిసర ప్రాంతాల్లో ఆధునికంగా మన దగ్గర గొర్రెలు మేపుకునే వాళ్ళు, పశువులు మేపుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి.